అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలైందండి. ఈ ఎనిమిది నెలల్లో మ్యాక్సిమం అంటే పచ్చిగా చెప్పుకోవాలంటే పరిపాలన మీద పూర్తిగా కంట్రోల్లోకి అయితే రాలే, అధికారులు పూర్తిగా కంట్రోల్లోకి రాలేదు. అది చాలా శాఖల్లో మనకు తెలుస్తోంది. విద్యుత్ శాఖలో మంత్రులకు అంటే ప్రభుత్వ పెద్దలకు తెలియకుండానే కొంతమంది సీఎండీలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చక్రం తిప్పిన సంస్థలతో ఒప్పందం చేసుకుంటున్నారంట. మొన్న షిరిడి సాయితో సంస్థతో ఒప్పందం చేసుకున్నారని ఒక వార్త వచ్చింది. నిన్న నిన్న ఈరోజు ఎస్పీడీసీఎల్లో ట్రాన్స్ఫార్మర్ రేటు తెలంగాణ కంటే ఛత్తీస్గఢ్ కంటే అధికంగానే కోట్ చేసిన సంస్థలకే ఇస్తున్నారని ఒక వార్త వచ్చింది. అంటే స్టిల్ ఇప్పటికీ వైసీపీ హయాంలో జరిగిన అక్రమాలు జరుగుతున్నట్టుగా వస్తుంది. అంటే అధికారులు కంట్రోల్లోకి రాల. నిన్నటికి నిన్న జీవీ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి ఎండీ గారి మీద రాజద్రోహం కేసు పెట్టాలి, ఆయన చేస్తున్నది రాజద్రోహమే, దినేష్ కుమార్ అసలు మాట వినట్లేదు, ఆయనకు నచ్చినట్టు చేసుకుంటున్నారని చెప్పారు. అంటే దీన్ని బట్టి దాదాపుగా seventy percent of officials system ఈ పెద్దల కంట్రోల్లోకి రాలే, చంద్రబాబు గారి కంట్రోల్లోకి అయితే రాలేదు అనేది చాలా స్పష్టం. దాదాపుగా చాలా శాఖల్లో ఆ పరిస్థితి ఉంది. సరే, అది కాసేపు పక్కన పెడదాం. పోనీ ఎమ్మెల్యేలైనా కంట్రోల్లో ఉన్నారా? పెద్దల కంట్రోల్లో ఉన్నారా? అది కూడా జరగట్లా. ఎమ్మెల్యేలు మరీ విచ్చలవిడి, మరీ చిల్లరతనం, మరీ దారుణంగా ఉందన్నమాట వ్యవహారం ఎమ్మెల్యేల సంగతి కూడా. మనం ఇప్పటికే నలభై రెండు నియోజకవర్గాల వరకు మన టీం తిరిగింది. సో ప్రస్తుతానికైతే మనం గ్రౌండ్ రిపోర్ట్స్ చెప్పడం ఆపాం, ఒక వన్ ఇయర్ తర్వాత చెప్దాంలే అని. సో ఓవరాల్గా మే మా టీం ఫైండింగ్స్లో మాకు కనిపించిన అంశాలు ఏంటంటే, మా టీం ఈ నలభై రెండు నియోజకవర్గాల్లో తిరిగితే దాదాపుగా ఒక ఏడు నియోజకవర్గాల్లో పెద్దగా కరప్షన్ అయితే పెద్దగా లేదు, జరుగుతుంది కానీ పెద్ద పెద్ద వ్యవహారాల జోలికి వెళ్తున్నారు, చిన్న చిన్న కక్కుర్తి పడట్ల. కానీ మిగిలిన చోట్ల చాలా చోట్ల అంటే దాదాపుగా more than eighty five percent of our అబ్జర్వేషన్స్లో corruption జరుగుతుంది విచ్చలవిడిగా, బీభత్సంగా. రేషన్ బియ్యం కావచ్చు, మద్యం షాపుల్లో వాటాలు కావచ్చు, ఈ ఇసుక, గ్రావెల్ ఈ వ్యవహారాల్లో జరుగుతుంది. సరే, కరప్షన్ అనేది కామన్ కదా, అది జరుగుతూనే ఉంటుందిలే, దాన్ని ఎవరూ ఆపలేరు, అది అన్ని చోట్ల జరిగేదే కదా అని అనుకోవచ్చు. కానీ దానిలో నేరుగా ప్రభావితం అవుతున్న కొన్ని ఉన్నాయి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో ఓ పది శాతమో ఐదు శాతమో ఎక్స్ట్రా చెల్లించాలి. రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఒక ఐదు శాతం ఎక్స్ట్రా చెల్లించాలి. అది మరి ప్రజలు ప్రభావితం అవుతారుగా, ఆలోచిస్తారుగా. వాళ్ళ జేబుల్లో డబ్బులు తీసుకెళ్ళి ఎవరికో వాటాలుగా ఇవ్వాలంటే ఎవరిస్తారు? అది చాలా చోట్ల జరుగుతుంది మన టీం అబ్జర్వేషన్. కొన్ని చోట్ల ఈ చిల్లర వ్యవహారాలు అంటే ఉపాధి హామీల నుంచి డబ్బులు తీసుకోవడం, ఉపాధి హామీ కూలీల నుంచి డబ్బులు తీసుకోవడం, వెలుగు యానిమేటర్స్ నుంచి తీసుకోవడం, ప్లస్ సొంత పార్టీ కార్యకర్తలకు పనులు ఇస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు తీసుకోవడం జరుగుతుంది.
సో ఇదంతా కూడా మరి పార్టీ పెద్దలకు తెలియదా, ప్రభుత్వ పెద్దలకు తెలియదా అంటే తెలుసు, తెలుస్తుంది. ఎందుకంటే ఇంటెలిజెన్స్ ద్వారా ఎప్పటికప్పుడు రిపోర్ట్లు వస్తుంటాయి. ద గత రెండు నెలల నుంచి కూడా ఇంటెలిజెన్స్ని కూడా చంద్రబాబు గారు అలర్ట్ చేశారు. ఆరు నెలలు అయిపోయి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత ఆరు నెలలు అయిపోయాక ఇంటెలిజెన్స్ని అలర్ట్ చేసి నియోజకవర్గాల వారీగా సమాచారం ఎప్పటికప్పుడు తెప్పించుకుంటున్నారు, ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అని. కానీ ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలని పిలిచి మందలించలేరు. ఎందుకంటే ఏముంది, కొత్తగా గెలిచారు కదా, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయ్యారు కదా, కొన్నాళ్ళు చూసి చూద్దాంలే వదిలేద్దాంలే అనే ధోరణిలో ఉన్నారు. సీనియర్లకి చెప్పే పరిస్థితి లేదు, కొత్త వాళ్ళకి చెప్పే పరిస్థితి లేదు. సో వీళ్ళు ఐదేళ్ల తర్వాత అధికారం వచ్చింది, మళ్ళీ రేపు పొద్దున్న గెలుస్తామో లేదో, ఇదే చివరి అవకాశం అనేటట్టు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు కొంతమంది. సో కొంతమంది ఓపెన్గా చెప్తున్నారంట, వచ్చే ఎన్నికల్లో నేను పోటీ చేయను, నేను ఇదే లాస్టు, కాబట్టి నాకు నచ్చింది ఇవ్వాల్సిందే, నాకు కావాల్సింది ఇవ్వాల్సిందే అనేటట్టు కొన్ని నియోజకవర్గాల్లో ఓపెన్గా చెప్తున్నారు. సో ఇక్కడ దీనివలన ఏమవుద్దంటే ఇంకా పరిపాలన మొత్తం చేతుల్లోకి రాదు. ఒకవైపు పొలిటి పొలిటికల్ సిస్టమ్ ఎమ్మెల్యేలు చేతుల్లో లేకపోతే, కంట్రోల్లో లేకపోతే విచ్చలవిడిగా ఉంటే, మరోవైపు అఫీషియల్స్ కూడా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ ఉంటే వాళ్ళకి నచ్చిన ఫైల్ మీద సంతకం చేస్తారు, వాళ్ళకి నచ్చని ఫైల్ సంతకం చేయరు, వాళ్ళకి డబ్బులు వచ్చే ఫైల్స్ సంతకం చేస్తారు, డబ్బులు రాను పక్కన పెట్టేస్తున్నారు అఫీషియల్స్. వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు. మరి దీనివలన ఎవరికి నష్టం? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అధికారులు వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు, మరి కళ్ళు మూసుకుపోయి తప్పుల మీద తప్పులు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేశారు. ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా వ్యవహరించారు. దానివలన ఎన్నికలకు ముందు ఎమ్మెల్యేలను చాలామందిని మార్చాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. అలా మార్చినా ఆయన సక్సెస్ అవ్వలేకపోయారు. సో ఇక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముందు నుంచే ఎమ్మెల్యేలను పిలిపించి వార్నింగ్ ఇచ్చి, అరే బాబు రెండు సంవత్సరాలు అయింది, మీ పరిస్థితి బాగాలేదు, ఇలాగే ఉంటే మార్చేస్తాం, మీ మీద ఆ వ్యతిరేకత ఉంది, ఈ వ్యతిరేకత ఉందని చెప్పాలి. సో గతంలో ఉన్నంత అలసత్వం ఇప్పుడు ప్రజల్లో లేదండి. ప్రజలు ఇప్పుడు చాలా చైతన్యంగా ఉన్నారు. ఆ నియోజకవర్గంలో ఏం జరుగుతున్నా కరప్షన్ మీద చాలా ఓపెన్గా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మా టీం తిరుగుతున్నప్పుడు ఎవరినైనా అడిగితే భయపడాలి, అమ్మో అమ్మో ఎమ్మెల్యే ఏం చేస్తున్నారో మాకు తెలియదని భయపడాలి. కానీ ఆ భయం ఎవరిలో లేదు. మా ఎమ్మెల్యేనా ఏమండి, మా ఊర్లో ఇసుక ట్రాక్టర్ వెయ్యి రూపాయలండి, కానీ అందులో ఎమ్మెల్యేకి ఐదు వందలు ఇస్తున్నారండి అని అంత ఓపెన్గా చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే ప్రజల్లో చైతన్యం పెరుగుతుంది. ఇందులో పుకార్లు కొన్ని ఉండొచ్చు, వాస్తవాలు కొన్ని ఉండొచ్చు. ఆ పుకార్లు అయినా సరే నష్టం చేస్తాయిగా, ఖచ్చితంగా నష్టం చేస్తాయి. సో అటువంటి మాలాంటి వాళ్ళు వాళ్ళ దృష్టికి తీసుకెళ్దామంటే మా మీద పడిసేస్తున్నారు, మా మీద పడి ఏడుస్తున్నారు కొంతమంది. సో అది పుకార్లే కావచ్చు, నిజం కాకపోవచ్చు, సరి చేసుకుంటే సరిపోద్దిగా, అదొక మంచి అవకాశం కదా, అలా కూడా పాజిటివ్గా తీసుకోలేకపోతున్నారు. సో ఇక్కడ ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటంటే, ఒకవైపు అధికారులు కంట్రోల్లో లేక, ఎమ్మెల్యేలు కంట్రోల్లో లేక, ఎంత విచ్చలవిడి కరప్షన్ జరుగుతుంటే ఇంకెలా నిలబడుతుంది పార్టీ, ఎలా నిలబడుతుంది మళ్ళీ అధికారం? సొంత పార్టీ కార్యకర్తలే చాలా చోట్ల తిరుగుబాటు చేస్తున్నారు. చాలా చోట్ల పరిస్థితి బాగాలేదన్నా, మా ఎమ్మెల్యే గారు మరీ అలా ఉందన్నా అలా ఉందని చాలా చెప్తున్నారు. మేము బయటకు చెప్పలేని అంశాలు కూడా కొన్ని చెప్తున్నారు అనమాట.
సో ఇదే కొనసాగితే మాత్రం ప్రభుత్వం నిలబడడం కష్టం. అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వాలని రాష్ట్రంలో ప్రజలకు ఎవరికీ లేదు. ఆయన నచ్చకే వీళ్ళకి భారీగా సీట్లు ఇచ్చారు. కానీ వీళ్ళ కర్మ కాలితే ఆయన ఆయనకు మళ్ళీ అధికారం వస్తుందో లేదో తెలియదు, కానీ వాళ్ళకి కొన్ని అవకాశాలు పెరుగుతాయి. వాళ్ళు ఎటువంటి ప్రయత్నం చేయకుండానే వాళ్ళకు కొన్ని సీట్లు పెరుగుతాయి. ఆ పరిస్థితి కూడా రాకూడదు రాష్ట్రంలో. అలా రాకుండా ఉండాలంటే వీళ్ళు జాగ్రత్త పడాలి. Thank you.